ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రజా సమస్యలపై నిరంతరంగా పోరాటాలు చేశానని, ఇంటి స్థలాలు, ప్రభుత్వ గృహాల మంజూరుపై అలుపెరగని పోరాటాలు చేసి పేద ప్రజలకు న్యాయం చేస్తూ అండగా నిలిచిన తృప్తి నాలో కలిగిందని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర నాయకులు, టీడీపీ నేత పేరపోగు పెద్ద లక్ష్మణ చెప్పారు. కర్నూలు మండలం తాండ్రపాడు గ్రామంలో లక్ష్మణ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
దబా.
ఒక్క నిమిషం అట్లనే ఉండండి, వీడియో తీస్తున్నా ఉండండి. Birthday to you.
ఇది చూడండి ఒకసారి అన్నా. ఓకే.
కానీ కాళ్ళు ఇప్పుడే కదా స్టార్ట్ అయింది.
తర్వాత వస్తారా?
కత్తి పెద్దది ఇచ్చేవాడు చిన్నదే?
ఇదో పెద్దదే.
తలవార మీద చేప.
అక్కడి నుంచి మరి గర్భవతులను తీసుకొచ్చే క్రమంలో మరి చనిపోతున్నారు అక్కడే. మరి అట్లాంటి వారికి మరి ఆసుపత్రులను కూడా మరి నియమించాలి, మంచి డాక్టర్లను కూడా నియమించాలి. ఆ పల్లె మారుమూల పల్లె ప్రాంతాలకు, గిరిజన తాండాలకు, గిరిజన గ్రామాలకు, మరి దళిత వాడలకు, మరి దళిత వాడలు ఎక్కడ చూసినా మురుగు ఎత్తేది మరి దళితులే. ఏ ఒక్కరన్నా ఉన్నారేమంటే మరి పాకి పని చేసేవాళ్ళు ఇతర కులాల్లో 1,00,000 రూపాయలు జీతం ఇచ్చినా కూడా ఏ ఒక్కరు లేరని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తున్నాను ఈ సమాజానికి. మరి దళిత బలహీన వర్గానికి చెందినటువంటి మాదిగ మాలలే తప్ప ఈ పాకి పని, కాలువలు ఊడ్చేది, దొడ్లు ఊడ్చేది, మరి టాయిలెట్లు నిండితే ఎత్తిపోసేది, మరి ఇలాంటి వాటికి ఏ ఒక్కరు లేరని చెప్పేసి కూడా దాని సాక్ష్యం నిదర్శనం. మా గ్రామంలో కూడా మరి పశు ఊడ్చే వాళ్ళు ఎవరన్నా ఉండరా, పారిశుద్ధ్య పని చేసే వాళ్ళంటే ఒక్క మాదిగలు తప్ప ఏ ఒక్కరు కూడా లేరని చెప్పేసి కూడా నేను సాక్షాత్తుగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ పని చేయడానికి మరి అలాంటి పని చేయడానికి ఏ కులం కూడా ముందుకు రాదు. మరి ఆ కులాల్ని మరి ఈ పని చేసేవారి యొక్క విగ్రహాలని మరి పెట్టాలి. మరి ఏమి చేయనటువంటి వారికి ఊక పదవులు అలంకరించి వారి విగ్రహాలను పెడుతున్నారు. నిజంగా అయితే మరి మన యొక్క గ్రామాలని శుభ్రం చేసేటటువంటి వారిని గుర్తించి వారికి అవార్డులు ఇవ్వాలి. ఎవరెవరికో ఇస్తున్నారు. అలాంటివి మరి ప్రోత్సహించకుండా పనిచేసే వారికి ప్రోత్సహించాలని చెప్పేసి, అంతేకాకుండా దేశ సంరక్షణ కోసం మరి ఆర్మీ వాళ్ళైతేనేమి, మరి పహల్గాంలో, మరి సింధూర్లో ఈ విధంగా మన దేశ ప్రజలు చనిపోయినటువంటి వారి కోసం, అట్లాంటి వారి కోసం విగ్రహాలను ఏర్పాటు చేసి మరి ఒక పార్కులను ఏర్పాటు చేసి మరి గుర్తుండే విధంగా భావి తరాలకు ధైర్యశాలులుగా మనం వారిని నిదర్శనంగా స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి మనమంతా కూడా రాబోయే భావి తరాలకు మరి పోరాటమే నేర్పడమే కాకుండా ధైర్యాన్ని అందించి మరి పని చేసే విధానం అయితేనేమి, పోరాటం చేసే విధానం అయితేనేమి, మరి ప్రభుత్వ పరంగా మరి దేశ విదేశాలని ఎదుర్కొనే స్థాయిలో ధైర్యాన్ని అందించడంలో అయితేనేమి, శాస్త్రవేత్తలు మరి ఈరోజు మరి పైనకెళ్ళి మరి నలుగురు మరి నింగికెగిరి అక్కడ పరిశీలన చేస్తున్నారంటే ఇది గర్వించదగ్గ విషయం. మరి ఇలాంటివి కూడా మనం మోడీ ప్రభుత్వం చేస్తుంది. మరి ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు కూడా మంచిగా అందరికీ ప్రజల యొక్క శ్రేయస్సులు మన్ననలు పొంది మరి ఈ యొక్క గ్రామాల్ని పల్లె పల్లెకు పల్లె నిద్ర చేసి ఆకస్మికంగా తనిఖీలు చేపడతామంటున్నారు. మరి మాటల వరకే కాకుండా ఖచ్చితంగా ఆయన చేతల చేతల బాబు అనిపించుకుంటాడని చెప్పేసి, శబాష్ అనిపించుకుంటాడని చెప్పేసి కూడా మేమందరము భావిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మరి తక్షణ తనిఖీలు చేసి మరి ఖచ్చితంగా ఎమ్మెల్యేల పనితీరును కూడా ఖచ్చితంగా పసిగడతానని చెప్తున్నాడు. పని చేయకపోతే ఇంటికి పంపిస్తానంటున్నాడు. అలాంటి నాయకులు ఖచ్చితంగా కావాలని చెప్పేసి కూడా మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు ప్రతి గ్రామానికి ఈ మలినమైనటువంటి దళిత వాడల్ని, మురుగు వాడల్ని ఖచ్చితంగా మరి కాలువలు, మౌలిక సదుపాయాలు.